Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ మన ఛానల్లో chamadumpala pulusu చాలా టేస్టీగా ఉంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, కలర్ఫుల్గానే కాదు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి, మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ముందుగా పావు కేజీ చామదుంపలు తీసుకొని 2-3 సార్లు వాటర్లో శుభ్రంగా కడగాలండి. వీటిల్లో మట్టి ఉంటుంది. కడిగిన తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని ఇవి మునిగేదాకా వాటర్ పోసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 లేదా 3 విజిల్స్ రానిద్దాము. ఈలోపు వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. మీడియం సైజులో ఉన్న పెద్ద ఆనియను, పచ్చిమిర్చి ముక్కలు, 2 టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈలోపు స్టవ్ ఆన్ చేసి బర్నర్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఈలోపు చామదుంపలు ఉడికిపోయినాయి. ఈలోపు పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు పోపు వేగినాక మీడియం సైజులో ఉండే ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఈ పోపుని ఒక 5-10 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది స్టీల్ కదా. ఇప్పుడు ఈ పోపు వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని టమాటాలు తొందరగా మగ్గడం కోసం కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ పోపు అంతా బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5-10 నిమిషాలు ఉంచుకుంటే టమాటాలు మనకి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సో ఈలోపు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. టమాటాలు కొద్దిగా సాఫ్ట్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మీరు వీలైతే గిరిటతో ఇట్లా మ్యాష్ చేసుకోవచ్చు టమాటాలు. లేదు అంటే ఇలా కరివేపాకు వేసుకొని కలుపుకున్నాక మరలా మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఈ టమాటాలని బాగా మెత్తగా అయ్యేదాకా మగ్గించుకుందాము. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత టమాటాలు పూర్తిగా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఉడికించుకొని పొట్టు తీసుకున్న చామదుంపల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రాకుండా చింత రసాన్ని వేసుకుందాం. చింతపండు రసాన్ని వేసేసుకొని మనకి ఈ కర్రీ అంటే తిక్కుగా అంటే గ్రేవీలోకి కలిసేలాగా ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని, కొంతమంది చిక్కగా ఇష్టపడతారు, కొంతమంది పలచగా ఇష్టపడతారు. నేనైతే చింతపండు రసం వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి మనం కారాన్ని యాడ్ చేయలేదు కదా, 1-1.5 స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు మంట కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. సో ఇప్పుడు ఈ కారం కూడా వేసుకున్నాక ఇదంతా కలుపుకొని ఉప్పు, పసుపు, కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. ఇప్పుడు ఇదంతా కూడా మాకైతే కరెక్ట్గా సరిపోయింది. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5-10 నిమిషాలు ఉడికించుకుందాం. ఆల్రెడీ చామదుంపలు మనం బాయిల్ చేసాం కాబట్టి మనకు తొందరగానే ఇది కుక్ అవుతుంది. చూడండి, ఇది కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో చెక్ చేయండి. మాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు చూసుకోండి ఉప్పు కారం సరిపోయిందో లేదో. ఇలా కలుపుకున్న తర్వాత మరలా ఒక 5-10 నిమిషాలు వాటర్ ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయేదాకా ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఉడికించుకున్నారనుకోండి, వాటర్ కొంచెం దగ్గరకు వస్తాయి. మాకైతే గ్రేవీ చిక్కగా ఉంటేనే ఇష్టం అండి. ఇలా చూడండి, బుడకలు బుడకలుగా వస్తుంది, పూర్తిగా కుక్ అయిపోయింది. ఈ టైంలో తురుముకున్న బెల్లాన్ని కొద్దిగా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఈ బెల్లం వేయటం వల్ల ఎక్స్ట్రా రుచి యాడ్ అవుతుంది. కొంతమంది వేసుకోరు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, నోటికి కమ్మగా బాగుంటుంది. ఇలా బెల్లాన్ని వేసుకున్నాక లాస్ట్లో స్టవ్ ఆపేసే ముందు కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chamadumpala pulusu రెడీ అయిపోయింది. అచ్చం చేపల పులుసు లాగా భలే అనిపిస్తుందండి ఇది మాత్రం. సో ఇప్పుడు బెల్లం కొత్తిమీర వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఉంటే ఎంతో టేస్టీగా ఉండే chamadumpala pulusu రెడీ. వీడియో నచ్చితే లైక్.